హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ లాక్ ఏ విధంగా వేయాలని చూపిస్తాను. ఈ లాక్ అనేది మనం సింపుల్గా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ లాక్లో మనకి లాక్ ఒకటి వచ్చింది. ఈ లాక్ అనేది మనం డోర్కి బ్యాక్ సైడ్ అన్నది బిగిస్తాం. ఈ విధంగా ఉంటుంది. ఇదంతా బ్యాక్ సైడ్కి వస్తుంది, ఆ రౌండ్ ఉన్నది ఎదరికి వస్తుంది అన్నమాట. మనకి ఇందులో సేఫ్టీ ఫీచర్ కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను. అది లాక్కి రింగు, తాళం, క్లాంప్ ఒకటి ఇచ్చారు. చూసారు కదా, స్క్రూలు ఇవన్నీ ఇస్తారు. ఇప్పుడు ఈ లాక్ ఏ విధంగా వేయాలని మీకు చూపిస్తాను. ముందు మనం డోర్కి లాకు ఎక్కడ వేయాలనుకుంటున్నామో చూస్తున్నారు కదా. మనం ఆల్రెడీ గెడ ఒకటి వేయమన్నారు, గెడ ప్లస్ లాక్ వేయమన్నారు. కిందన గెడ వేసాను, దానిపైన లాక్ అన్నది వేస్తున్నాను. ఆ లాక్కి కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకొని అది 35 mm బిట్ అనమాట. అది హోల్ అన్నది వేస్తున్నాను నేను. ఈ లాక్కి ఏముండదు, ఈ హోల్ ఒకటే. ఈ హోల్ వేస్తే మనం లాక్ సింపుల్గా ఫిట్ చేసుకోవచ్చు. ఈ హోల్ అన్నది వేస్తున్నాను ఇప్పుడు. ఈ హోల్ అన్నది మొత్తం డోర్కి ఇటువైపు నుండి అటువైపు కోసేయాలి. మీకు చూపిస్తాను. చూసారు కదా, ఫ్రంట్ నుండి బ్యాక్ సైడ్కి మొత్తం కట్ చేస్తాం హోలు. ఆ లాక్ మీకు పెట్టి చూపిస్తాను మొత్తం ఈ విధంగా హోల్ కోసం. ఇప్పుడు ఈ వాచర్ ఉంది కదా, రింగు, ఇది ఏదైనా లాక్ అన్నది నీట్గా కనిపించడానికి ఇస్తారు. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది హోల్కి రింగ్ అన్నది. ఇప్పుడు లాక్ పెట్టి మీకు చూపిస్తాను. చూసారు కదా, లాక్ ఈ విధంగా బ్యాక్ సైడ్ మనం బిగించుకోవాలి. ఇవి పెద్ద స్క్రూలు 4 ఇస్తారు. ఈ చివరన చిన్న స్క్రూలు 2 ఉంటాయి. ఆ చిన్న స్క్రూలు బిగించాలి. లాక్ ఇంతే ఫిట్టింగ్ సింపుల్గా ఉంటుంది, మనకు పెద్ద కష్టంగా ఏముండదు లాక్ ఫిట్టింగ్ అనేది. ఈ లాక్ చాలా సింపుల్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనం లోపల నుండి లాక్ ఆపరేట్ చేయాలంటే ఆ లివరు పట్టుకొని పైకి లేపితే ఆపరేట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు లాక్ చేశాను. ఆ బటన్ ఉంది కదా, సేఫ్టీ పర్పస్ అనమాట లాక్ బటన్. ఆ బటన్ మనం లాక్ చేస్తే లాక్ అన్నది తీయడానికి వేయడానికి అవ్వదు. ఆ బటన్ రిలీజ్లో ఉంటేనే మనకి లాక్ అన్నది తీయడానికి వేయడానికి అవుతుంది. ఓకే, చూసారు కదా, ఫ్రంట్ మనకి లుక్ ఈ విధంగా ఉంటుంది. నీట్గా ఏ విధంగా ఉందో చూసారు కదా లాక్. ఇది బ్యాక్ సైడ్. ఇప్పుడు మన గుమ్మానికి క్లాంప్ అనేది ఒకటి వస్తుంది, ఆ క్లాంప్ అనేది బిగించాలి. మీకు చూపిస్తాను అది కూడా. ఇది 6 లివర్ లాక్. మనకి లాక్ అంటే లివర్ అన్నది పొడవుగా ఉంటుంది. ఇందులో 3 లివర్స్ 6 లివర్స్ ఉంటాయి.
అంటే ఇది 6 స్టెప్పులు అన్నది పడుతుంది. ఇందులో 3 స్టెప్పులు ఉంటుంది. అంటే గోడలోకి వెళ్తే లాక్ అనేది బలంగా ఉంటుంది కదా, అందువిధంగా మనం 6 స్టెప్పులు పడి లాక్ తీసుకున్నాను. చూసారు కదా, ఆ బటన్ పట్టుకుని నొక్కితే వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ మన గుమ్మానికి బిగించే క్లాంపే కాకుండా గోడలోకి వెళ్ళడం వల్ల గోడ బలం కూడా ఉంటుంది. డోర్ అన్నది బయట నుండి ఎవరన్నా తొయ్యాలని చేసినా ఏం చేసినా డోర్ అన్నది ఓపెన్ అవ్వదు. చూసారు కదా, క్లాంప్ ఈ విధంగా ఉంటుంది. మనం 3 లివర్స్ అంటే 3 లివర్స్ తీసుకుంటే ఓన్లీ క్లాంప్ వరకు వస్తుంది, కట్ట సరిపోతుంది. నేను గోడలోకి వెళ్తుందని కొద్ది సేఫ్టీ పరంగా బాగుంటుందన్న ఉద్దేశంతో ఇలా లెంత్ ఎక్కువ ఉన్న తీసుకున్నాను. 6 స్టెప్పులు పడేది. చూసారు కదా, అది లాక్ బటను. ఆ లాక్ బటన్ మనం ఆన్లో ఉంచితే డోర్ లాక్ అన్నది ఓపెన్ అవ్వదు. అదే ఆఫ్లో పెడితేనే డోర్ లాక్ అన్నది ఓపెన్ అవుతుంది. అదొక సేఫ్టీ. చూసారు కదా, ఎదరి నుండి మనం ఈ విధంగా లాక్ చేస్తున్నాం. మీకు వెనకాల చూస్తే ఎదరి నుండి తిప్పుతుంటే వెనకాల ఈ విధంగా వెళ్తుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎదరి నుండి ఆపరేట్ చేస్తున్నప్పుడు అనమాట ఇదంతానే ఈ విధంగా ఉంటుంది. మనం తిప్పిన ప్రతి లివర్కి అలా పడుతుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి లాక్ అనేది ఫిట్టింగ్ అయిపోయింది. ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదా, నీట్గా ఏ విధంగా ఉందో. మనం లోపల కూడా చిన్న గెడ కూడా వేసాము. మీరు చూసారా, లాక్ బటన్ ఆన్ చేస్తే ఈ లివర్ అన్నది పైకి లేగదు. ఆ లివర్ అన్నది ఆఫ్ చేస్తే లివర్ అన్నది బయటికి పైకి లెగుస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది. మనం లోపల నుండి ఆపరేట్ చేసుకోవచ్చు. అదే మామూలుగా లాగితే రాదు, ఆ లివర్ లేపి మట్టుకే మనం ఆపరేట్ చేయాలి. మీరు తాళం వేసినప్పుడు చూస్తే ఆ లివర్ అన్నది పైకి జరుగుతుంటుంటుంది అనమాట. ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.